హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది శారీసే అయిపోతున్నాయి, అందుకని డ్రెస్సెస్ తీసుకొచ్చాను అనమాట. only tops అండి ఇవి వచ్చేసరికి అయితే only tops అనమాట. నేను దాంట్లో రెండు రకాలుగా చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి ఏది కావాలనుకున్నా కానీ నాకైతే మంచిగా క్లియర్గా కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టి ఏది కావాలో మెన్షన్ చేయండి, ఓకేనా? సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి గ్రాండ్ అండి. యాక్చువల్లీ జస్ట్ స్టిచ్డ్తో పాటు ఉంటేనే ఖచ్చితంగా మనకి 600 700 అలా ఉంటాయి అన్నమాట only tops. So మనకి ఇప్పుడు అన్స్టిచ్డ్తో వస్తున్నాయి ఇవి. వినండి, విన్న తర్వాతనే తీసుకోండి, తొందరపడి తీసేసుకొని మళ్ళీ నన్ను క్వశ్చన్ చేయొద్దు. ఫస్ట్ వినండి, విన్న తర్వాత ఓకే మీకు నచ్చింది అనుకుంటేనే తీసుకోండి, ఓకేనా? తొందరపడి తీసేసుకుంటే మీకే ప్రాబ్లం అవుతుంది. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం ఫస్ట్ అయితే. సో ఫస్ట్ వచ్చేసరికి అయితే ఇది చూడండి, మొత్తం హెవీ వర్క్ వస్తుందన్నమాట. అంతా కూడా మనకి stone work and zari work అయితే వస్తుంది. కలర్ కూడా రేర్ కలర్ అండి, అసలు యాక్చువల్లీ కలర్ చాలా రేర్ దొరకడం కూడా మనకి. మంచి top అండి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మీరు వితౌట్ లైనింగ్ అయినా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట ఇవి. బట్ విత్ లైనింగ్ వేస్తే ఎక్కువ రోజులు ఉంటుంది అని అంటారు. ఇలా ఉంటుంది top వచ్చేసరికి అయితే. only top అండి, only top మాత్రమే. సో ఇలా ఉంది, ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. లెంత్ కూడా ఇలా పెద్దగానే ఉంటుందన్నమాట. 1.5 మీటర్ వరకు అయితే ఉండొచ్చు ఒకటి. సో ఒక్కసారి నేను మెజర్ చేస్తా అనుకుంటానే డౌట్ కంటే మనం మెజర్ చేసుకుంటే ఇంకా క్లియర్గా ఉంటుంది కాబట్టి నేను మెజర్ అయితే చేశానండి. 1 మీటర్ అండ్ 61 పాయింట్స్ ఉందండి, అంటే 60 అనుకోండి. 1 మీటర్ 60 పాయింట్స్ వరకు అయితే ఉంది. డ్రెస్ ఈజీగా అవుతుంది, ఏ సైజ్ వాళ్ళకైనా కూడా మీరు స్టిచ్ చేయించుకునే వాళ్ళ బట్టి ఉంటుందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. మంచి క్లాత్, అసలు క్లాత్కి పేరు పెట్టేదే లేదు, అంత బాగుంది క్లాత్ వచ్చేసరికి. కాస్ట్ వచ్చేసరికి అయితే only 150 rupees, only 150 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఒక్క టాప్కి వచ్చేసరికి 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది.
ఓకేనా? మీరు 2 tops, 3 tops, 4 tops అలా తీసుకుంటే మీకే ఇంకా షిప్పింగ్ తగ్గుతుందండి. 2 టాప్స్ తీసుకుంటే 70 రూపీస్ అవుతుంది. ఇదో ఇక్కడ హ్యాండ్స్కి కూడా ఇచ్చారనమాట ఇలా. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ వన్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి వర్క్ అంతా కూడా మనకి ఇట్లా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఇదైతే ఈజీగా 2 మీటర్స్ అయితే ఉంది. సో నేను మెన్షన్ చేస్తున్నాను కాబట్టి మీరు చూసి తీసుకోండి. 2 మీటర్స్ అయితే ఉంటుందండి ఇది. ఎస్, 2 మీటర్స్ అయితే ఉంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Only 150 rupees, only 150 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. టాప్ స్టిచ్ చేయించుకుంటే కూడా బాగుంటుంది. టాప్స్కి యూజ్ చేసుకోవచ్చు. కింద మనం ఎలాగో ఈ మధ్య పైన్స్ పెద్దగా వేయట్లేదు కాబట్టి లెగ్గింగ్సే యూజ్ చేస్తున్నాం కాబట్టి, సో ఏదైనా లెగ్గింగ్ సూట్ అయ్యే లెగ్గింగ్ ఏమన్నా ఉంటే కూడా వేర్ చేయొచ్చు అనమాట. సో చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ పింక్ అండి. లైట్ పింక్కి మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. జూమ్లో చూపిస్తా. ఇదో ఇలా వచ్చింది, ఫ్లవర్స్ వచ్చింది అనమాట. హెవీగా ఉంది కూడా, ఇలా వచ్చింది. సో ఇది కూడా, ఇదైతే మంచి కాటన్ అండి. ఇందాక కొంచెం మనకి సిల్క్ మిక్స్లో వచ్చింది అనమాట. అది మనకి నేను ఒక్కసారి చూపించేస్తా దీని లెంత్ ఎంత ఉంది అనేది కూడా. ఇది డబల్ ఫోల్డ్. ఇదో 86 ఉందండి, 86 ఉందన్నమాట. అంటే 1 మీటర్ 72 పాయింట్స్ వరకు అయితే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోవచ్చు. ఇదో మీరు స్టిచ్ చేయించుకుంటే మీకు అర్థమవుతాయి అన్నమాట దీని లుక్ ఏంటి అనేది. నేను ఆల్రెడీ స్టిచ్చింగ్కి ఇచ్చాను, బట్ ఇంకా రాలేదు. అంతలోపు అయితే వీడియో చేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, హెవీగా ఉంది. లైట్ పింక్ అండి, వీడియోలో కనిపిస్తున్న కలర్ అయితే కాదు, ఇంకా కొంచెం లైట్ ఉంది, లైట్ పింకే. ఇంకా వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే ఇదో ఇలా తీసేటప్పుడు వస్తుంది ఆ కలర్, ఆ కలర్ అనమాట. Only 150 rupees shipping. Next వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ అండి. వీడియోలో కనిపిస్తున్న కలర్ అస్సలు కాదు, వీడియోల మీద కొంచెం లైటే ఉంది. వీడియోలో ఇట్లా బ్రైట్గా కనిపిస్తుంది, అంటే ఎల్లో అంటేనే భయం వేస్తుంది అనమాట, అట్లా కనిపిస్తుంది. బట్ కాదు, మంచిగా ఉందన్నమాట. రియల్గా నేను చూసిన కాబట్టి నాకు తెలుస్తుంది. మంచి ఎల్లో అండి. వీడియోల మీద ఖచ్చితంగా 100% అయితే లైట్గానే ఉంది. 100% అంటే 100% చెప్తున్నాను అనమాట. లైట్గానే ఉంది. మీకు ఎలా చూపించాలో కూడా అర్థం అవ్వట్లేదు.
ఇదో ఇలా హెవీ హెవీ స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఇవే స్టిచ్ చేసి ఎంత రేట్ ఉంటున్నాయో మీకు కూడా ఐడియానే ఉంది. సో మనకి ఏంటంటే అన్స్టిచ్డ్లో తక్కువ కాస్ట్కి అమ్మినంత మాత్రాన క్వాలిటీ తగ్గుతుందని అస్సలు అనుకోవద్దండి. నాకు తక్కువ కాస్ట్కి నేను పెట్టుకోవాలంటే ఎంతనైనా మార్జిన్ పెట్టుకోవచ్చు, బట్ నేను తక్కువ కాస్ట్కి అమ్ముతున్నాను అంటే అందరికీ రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో, ఏదో తక్కువ కాస్ట్కి అమ్ముతుంది క్వాలిటీ బాగుండదు అనేదే లేదు అసలు. ఓకేనా? ఇదో ఇక్కడ ఇట్లా ఫ్లవర్స్ కూడా వచ్చినాయి అనమాట. మొత్తం స్టోన్ వర్కే వచ్చింది. కింద ఇట్లా బార్డర్ కూడా వచ్చింది. ఇదో అంతా స్టోన్ వర్క్, కింద బార్డర్ వచ్చింది. సో ఇక్కడ హ్యాండ్స్కి కూడా క్లాత్ వచ్చింది అనమాట. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ కూడా ఇచ్చిండు. ఇది డబుల్, సారీ. సో నేను ఓపికగా కొంచెం మెజర్ చేసి చూపిస్తున్నా, ఎందుకంటే మళ్ళీ వీడియో అయిపోయిన తర్వాత అడగకుండా ఉంటారని. ఎందుకంటే ఈ వీడియో పెట్టిన టైంకి నేను ఏ పనిలో ఉంటానో తెలియదు కదా, ఆ టైంలో నన్ను వీడియోస్ ఫొటోస్ అని అడుగుతారని, ఎంత లెంత్ ఉంది అని అడుగుతారని వీడియోలన్నీ క్లియర్గా చెప్పేస్తున్నా. ఒక 70 పాయింట్స్ వరకు అవుతుందండి, అంటే 68 పాయింట్స్ వరకు అవుతుంది, అంటే 1 మీటర్ అయిపో. ఇక్కడ మళ్ళీ క్లాత్ కూడా ఉంది హ్యాండ్స్కి కాదు, ఇది ఇలా పక్కకి వేసుకొని స్టిచ్ చేయించడానికి కూడా ఉందన్నమాట. బట్ హెవీగా ఉంది, ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. ఓకేనా? సో డబుల్ ఫోల్డ్తోనే నేను చెప్పాను మీకు. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మనకి సీ బ్లూ అంటారు కదా, ఆ కలర్ అండి. అంటే మంచి పేస్టల్ కలర్ అంట. సీ గ్రీన్ కూడా ఉంది, సో అది కూడా చూపిస్తా మీకు. ఇది వచ్చేసరికి ఇంకొక కలర్, అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక కలర్, ఇది ఇంకొక కలర్. దీంట్లోనే ఇన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంచుమించు అన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి, బట్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఓకేనా? సో ఇది వచ్చేసరికి అయితే మనకి సీ గ్రీన్లో వస్తుంది, లైట్ అనమాట, లైట్గా ఉంది కలర్, పేస్టల్ కలర్. వర్క్ అనేది కూడా మంచిగా నీట్గా సెల్ఫ్ వచ్చింది. అంటే చాలామంది కూడా, కొంతమంది అలా నచ్చుతారు, కొంతమంది ఇలా నచ్చుతారు. అంటే సెల్ఫ్ డిజైన్గా కొంతమంది ప్రిఫర్ చేస్తారనమాట. అలా వచ్చింది, సెల్ఫ్ వచ్చేసింది. ఇది కింద బార్డర్ టైప్లో అలా వచ్చింది. ఓకేనా? ఇది కూడా మీకు డబల్ ఫోల్డ్ ఉందండి. ఇది 86 ఉంది, 86 ఉందన్నమాట. 1 మీటర్ 72 సెంటీమీటర్స్ వరకు అయితే ఉందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా? మీకు ఇలానే ఉంది అంటే మీకు ఎందుకు ఈజీగా డ్రెస్ అవుతుంది. చూసి మీ సైజ్ బట్టి తీసుకోండి. మళ్ళీ ఇది వాళ్ళకు వస్తుందా వీళ్ళకి వస్తుందా అంటే నాకంత ఐడియా ఉండదు స్టిచ్చింగ్ మీద అంతా. ఎవరికైనా కావాలనుకుంటానైతే మీ సైజ్ బట్టి మీరు నేను మెజర్ చేసి చెప్తున్నా కాబట్టి చూసి తీసేసుకోండి. ఓకేనా? ఓన్లీ 150 రూపీస్ అండి. ఏదైనా తీసుకోండి, ఓన్లీ 150 రూపీస్. అండ్ లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇదైతే 2 మీటర్స్ ఉంటుంది. ఇదో ఇలా వచ్చిందండి. సీ గ్రీన్ అండ్ పిస్తా గ్రీన్ వస్తుంది. ఇది ఇలా వచ్చిందనమాట. వర్క్ అనేది కూడా stone work, self thread work. Only 150 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ ఏం లేదు, లైట్గా ఏదో ఇట్లా ఉంది కొంచెం కలర్ టైప్లో. వాష్ చేస్తే మేబీ వెళ్ళిపోవచ్చు. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే light blue, sky blue cotton అండి. ఇది మంచి కాటన్ అన్నమాట. బట్ ఇది క్లాత్ అనేది అయితే చిన్నగా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటేనే తీసుకోండి. అంటే చిన్నపిల్లలకైనా కూడా స్టిచ్ చేయించడానికి వస్తుంది. మీకు అయినా కూడా చూసి తీసుకోండి. నేను ఎంత పాయింట్స్ ఉంది అనేది కూడా చెప్తా. మీరు వినకుండా తీసుకుంటే మీకేం అర్థం కాదు, ప్రాబ్లం అయిపోతుంది మళ్ళీ. యా, 1 మీటరే ఉందండి. 1 మీటర్ 5 పాయింట్స్ ఉంది అంతే. ఓకేనా? ఇది చాలా చిన్నగా ఉందన్నమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. దీని కాస్ట్ నేను ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 100 రూపీస్కి ఇస్తా. కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఓన్లీ 100 రూపీస్కి ఇస్తానండి. ఓకే అనుకుంటానైతే తీసుకోండి. ఫ్రంట్ ఇది వేసేసుకొని సేమ్ క్లాత్ బ్యాక్ సైడ్ వేసుకున్నా కూడా సెట్ అవుతుంది. ఓకేనా? ఓన్లీ 100 రూపీస్ ఇది లైట్ బ్లూ. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ బ్రౌన్ కలర్ అండి.
ఇలా వచ్చిందనమాట వర్క్ వచ్చేసరికి అయితే వచ్చింది. దీని లెంత్ ఈజీగా ఉంది, ఒక ఆల్మోస్ట్ 2 మీటర్స్కి కొంచెం తక్కువ ఉందండి, అంతే. 2 మీటర్స్కి కొంచెం తక్కువ, ఒక 10 పాయింట్స్ తక్కువ ఉంది 2 మీటర్స్కి. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. కింద కూడా ఇలా లేస్ వచ్చింది. మీకు నచ్చలేదు ఇలాంటి లేసెస్ వద్దు అనుకుంటే తీసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. బట్ వర్క్ అనేది నీట్గా వచ్చింది. ఏ కలర్ చున్నీ అయినా కూడా, అంటే మీరు లైక్ గ్రీన్ కానీ, గ్రీన్, ఆరెంజ్, రెడ్ ఏ లెగ్గింగ్ అయినా వేసుకోవచ్చు. దానికి తగ్గట్టుగా చున్నీ కూడా మనం వేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? బాగుంది కలర్, రేర్ కలర్. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only 150 rupees ship. So ఇది వచ్చేసరికి చూడండి, కలర్ అయితే చాలా బాగుంది అండ్ ఫుల్ స్టోన్ వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా స్టోన్ వర్క్ వచ్చింది. ఇంకా ఫుల్ హెవీ స్టోన్ వర్క్ వచ్చిందండి ఇది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. బట్ ఏంటి అంటే ఇది సైజ్ అనేది అయితే చిన్న సైజ్ వాళ్ళకైతేనే వస్తుంది. అంటే ఎల్ సైజ్ అలాంటి వాళ్ళకైతేనే స్టిచ్ చేయించడానికి అయితే వస్తుంది. ఎల్ అంటున్నా, సారీ, ఎస్ సైజ్ వాళ్ళకైతేనే స్టిచ్ చేయించడానికి వస్తుంది అనమాట. సో ఒక 1 మీటర్ 20 పాయింట్స్ వరకు ఉందండి. 1 మీటర్ 20 పాయింట్స్ వరకు అయితే ఉంది. ఓకేనా? ఓకే అనుకుంటానైతే తీసుకోవచ్చు. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఫుల్ హెవీగా వచ్చింది వర్క్ అయితే. ఇంకొకటి గ్రీన్ కలర్, ఇది చూస్తేనే ఫుల్ హెవీగా వచ్చింది వర్క్. మంచి బాటిల్ గ్రీన్ అండి. సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది, 2 మీటర్స్ వరకు అవుతుంది క్లాత్. మామూలుగా మనకి టాప్స్ అనేవి 2 మీటర్స్, 1.5 మీటర్ అలానే ఉంటాయి. ఇది ఒక ప్రాబ్లం వచ్చింది దీనికి. ఏంటి అంటే ఇదో ఇక్కడ machine work gold thread gold zari వచ్చిందండి. యాక్చువల్లీ ఇదో ఇక్కడ థ్రెడ్ జరీ వచ్చిందనమాట. అయితే మనకి జస్ట్ ఇక్కడ ఓన్లీ థ్రెడ్దే వచ్చేసింది, జర్రీది దాని మీదకించి జర్రీ రావాలి, యాక్చువల్లీ రాలేదనమాట. ఇది దీనికి వచ్చిన ప్రాబ్లము. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. బట్ 2 మీటర్స్ అవుతుంది, హెవీగా ఉంది. మీరు ఏం కాదు అడ్జస్ట్ అయిపోతుంది అన్న వాళ్ళైతేనే తీసుకోండి. ఓకేనా?
సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇలా ఉండడం వల్ల ఓన్లీ 125 రూపీస్కి ఇస్తున్నాను. కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఓన్లీ 125 రూపీస్. ఇక్కడ నుంచి కాస్ట్ అనేది అయితే వినండి, వేరియేషన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే వేరియేషన్ ఖచ్చితంగా ఉంటుంది కాస్ట్ అనేది, ఓకేనా? సో కావాలి అనుకుంటేనైతేనే మెసేజ్ చేయండి. ఓకే అని విన్న తర్వాతనే నాకు మెసేజ్ చేయండి. బట్ హెవీగా ఉంటాయి, కొంచెం హెవీగా స్టోన్ వర్క్తో ఉంటాయి అన్నమాట. బట్ కాస్ట్ వేరియేషన్ అనేది కూడా ఉంటుంది. అంటే డ్యామేజ్ ఉంటాయండి, బట్ ఆ డ్యామేజ్ ఎక్కడ వచ్చింది అనేది కూడా నేను చూపిస్తాను. మీరు వింటే కానీ మీకు అర్థం కాదు అలా అని, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ అనమాట. వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే కొంచెం డార్కే ఉంది, గంధం కలర్ అనమాట. ఇది ఫుల్ హెవీ స్టోన్ వర్క్ వచ్చింది. ఇలా ఇలా ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేసింది అంతా కూడా. ఏమి పోదండి, ఇది ఏం పోదు. ఇది చూసారా, పైన కింద వచ్చేసరికి అట్లా లేస్ బార్డర్ వచ్చింది. వద్దు అనుకుంటానైతే రిమూవ్ చేసుకోవచ్చు. మీ హైట్ ప్రకారం స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. 2 మీటర్స్ వరకు అయితే ఉంది, ఓకేనా? దీనికి ఏం లేదు, ఇక్కడ డస్ట్ వచ్చింది, ఇక్కడ ఇలా డస్ట్ వచ్చింది అనమాట. ఫోల్డింగ్లో డస్ట్ వచ్చింది. సో బట్ హెవీగా ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇదో హెవీగా ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు, ఓకేనా? సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఎంత అనుకుంటున్నారు? ఇది కూడా ఓన్లీ 125కి అయితే ఇస్తున్నా. కావాలనుకుంటే తీసుకోవచ్చు.